హాయ్ అండి, welcome back to our channel Anusha Ravula. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంక ఈ video వచ్చేసేసి రాగి బిందెని క్లీన్ చేయడం. నేను చాలా వీడియోస్లో చూశాను, ఇలా చేస్తే చాలా సింపుల్గా క్లీన్ అయితే అని. దాంట్లో నాకు బాగా ఈజీగా అనిపించింది ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటి చేసేదైతే నేను ఒక ట్రై చేస్తున్నాను. మరి ఎలా వచ్చింది ఏందో రిజల్ట్స్ అయితే చూడాలి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చేస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంచెం మందికి రీచ్ అవుతుంది. ఈ రాగి బిందె నేను ఆల్మోస్ట్ కొని 4 ఇయర్స్ అయింది. కొన్నాళ్ళు వాడాను. తర్వాత ఏంటంటే ప్రతిసారి 1 వీక్ ఒకసారి ఇలా మొత్తం ఇట్లా పట్టేసేస్తుంది. ఇదిగోండి నల్లగా ఇలాగా. ఇంకా అందుకని నాకు ఇంక వాడబుద్ధి కాలేదు, నార్మల్గానే వాడుతున్నాం, నార్మల్ బిందె. సరే ఇప్పుడైతే ట్రై చేద్దాం, ఉంది కదా ఆల్రెడీ అనే విధంగా నాకు అనిపించింది. అందుకని అయితే ఇప్పుడైతే ట్రై చేస్తున్నా. ఫైనల్గా రిజల్ట్స్ ఎలా ఉంటాయి అనేది చూసేద్దాం. చూడండి, రాగి బిందె అంతా చాలా అంటే చాలా నల్లగా పట్టింది, లోపల బయట అంతా. సో చూసేద్దాం ఫైనల్. ఈ రాగి బిందె క్లీన్ చేయడానికి నేను జస్ట్ 3 ఇంగ్రీడియంట్సే వాడాను. చాలా వీడియోస్లో ఏంటంటే చాలామంది చాలా రకాలుగా చెప్పారు, కానీ నాకేంటంటే ఈ మూడింటితోనే సులభంగా ఉండిద్ది. ఎవరన్నా కొత్తగా ఈ video చూసే వాళ్ళైనా, ఎవరైనా క్లీన్ చేసుకోవాలి అనుకునే వాళ్ళైనా కూడా ఈజీగా మన ఇంట్లో ఉండే వాటితోనే క్లీన్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో నేను ఈ 3 ఇంగ్రీడియంట్స్తోనే ఇలా రాగి బిందెని అయితే క్లీన్ చేశాను. రిజల్ట్స్ మాత్రం 100% వచ్చినాయి. కంపల్సరీగా ట్రై చేయండి అందరూ. చాలా ఈజీగా నీట్గా క్లీన్ అయిపోతాయి. మనకు అసలు ఎలాంటి పెద్దగా రుద్దే ఇబ్బంది లేకుండా చేయి పెట్టి మనం చేతులు అరిగిపోయేటట్టు అస్సలకి అవసరమే లేదు. జస్ట్ పసుపు, నేను రాళ్ళు ఉప్పు అయితే వేసుకున్నాను. కావాలంటే నార్మల్గా సాల్ట్ అయినా యూస్ చేసుకోవచ్చు దాని బదులు. అలాగే నిమ్మకాయలు మాత్రం నేను 3 వాడాను. ఎందుకంటే ఇది బిందె కదా, పెద్దది కాబట్టి నార్మల్గా చిన్నవి అనుకోండి, అవి మనకి 1 అలా నిమ్మకాయ అయినా సరిపోయిద్ది. మనకి రాళ్ళ ఉప్పు, పసుపు, అలాగే నిమ్మకాయ 3 బాగా కలిపేటట్టు. ఇంకా వాటర్ కూడా ఏం అవసరం లేదు, జస్ట్ ఆ నిమ్మరసమే సరిపోయిద్ది. బాగా కలుపుకోవాలి ఆ రాళ్ళ ఉప్పు మొత్తం కరిగేటట్టు. మొత్తం కరిగిపోయిన తర్వాత నేనేంటంటే కొంచెం ఉంది కరగాల్సింది, ఇంక ఈ లోపు ఏంటంటే ఆత్రం ఆపుకోలేక ముందే రాసేసాను. మామూలుగా అయితే మొత్తం కరిగిపోయేదాకైతే మీరు ఉంచుకొని తర్వాత అయితే మనకి ఈ రాగి బిందెకైతే అప్లై చేయాలి. నేను ఎక్కడ స్కిప్ చేయట్లేదండి, మొత్తం మీకు video తీసే చూపిస్తున్నాను. ఇదిగో మనం ఇలా రాస్తూ ఉండంగానే మనకి నీట్గా క్లీన్ అయిపోయింది. చూస్తున్నారు కదా, మనం బ్రష్ ఇలా స్పూను బ్రష్ ఉన్నా కూడా బ్రష్ బట్టి కూడా మనం బిందె మొత్తానికి రాసుకోవచ్చు. ఇదిగోండి మనకి ఇలా రాస్తుంటేనే నీట్గా అయిపోయిద్ది మనకి రాగి బిందె. ఇప్పుడు మీకు చూపిస్తాను కూడా. ఇలా మనం ఏంటంటే బిందె మొత్తం అయితే రాసుకోవాలి. మీకు జస్ట్ చూపించడానికని నేను ఇలాగే కొంచెం అయితే రాశాను. ఒక టిష్యూ పెట్టి అయితే తుడుస్తాను. ఆ తర్వాత నా రిజల్ట్స్ అయితే అమేజింగ్, నాకైతే చాలా బాగా నచ్చింది. అంటే సింపుల్గా చేతులు ఎక్కువ నొప్పి పుట్టే విధంగా మనం రుద్ది రుద్ది చాలాసేపు రుద్దుతాం కదా, మన చేతులు నొప్పి పుట్టే విధంగా అంత అవసరం లేకుండా సింపుల్గా ఈ 3 ఇంగ్రీడియంట్స్తోనే మనం ఇలా క్లీన్ చేసుకోవచ్చు. చూసారు కదా, దానికి దానికి అసలు ఎంత తేడా ఉందో, చాలా నీట్గా క్లీన్ అయిపోయింది. ఇలా మొత్తం నేను బిందె మొత్తం పసుపు అలాగే ఇది ఉంది కదా పేస్ట్ మొత్తం రాసేసాను. ఇలాగ మనం బిందె మొత్తం ఈ పేస్ట్ అయితే రాసుకోవాలి. రిజల్ట్స్ మాత్రం 100% వచ్చాయండి. మనం జస్ట్ ఒక 2 మినిట్స్, అసలు నేను రాస్తుంటేనే వచ్చింది. కాకపోతే మనం ఏంటంటే మొత్తం రాసేసేసి బిందె మొత్తానికి ఒక 2 మినిట్స్ పక్కన పెట్టేసేసి నీట్గా వాటర్ తోటే వాష్ చేసుకుంటే చాలు, మనకి కొత్తగా బిందెలాగా అయితే ఉండిద్ది. కాకపోతే ఏంటంటే మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే ఇంకా బాగా నీట్గా ఉండిద్ది. ఇది ఆల్మోస్ట్ 2 ఇయర్స్ అయింది అనుకుంటా వాడక, అందుకే కొంచెం ఎట్లా ఉంది, కొంచెం ఎక్కువ టైం పట్టిద్ది అంతే. ఇలా మనం ప్రతిరోజు అంటే వారానికి ఒకసారి క్లీన్ చేసుకున్నా చాలు, రిజల్ట్స్ మాత్రం చాలా బాగుండేది. మనం కొత్తగా కొన్న విధంగా అయితే ఉండిద్ది. మీరే చూస్తారు కదా ఫైనల్గా రిజల్ట్ ఎలా ఉంది. నేను అలా మొత్తం రాసేసి ఒక 5 మినిట్స్ ఆగి నీట్గా వాటర్ పెట్టి అయితే క్లీన్ చేసేసాను. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో, ఫైనల్గా కొత్త దానిలాగా ఉంది. కాకపోతే నేను ఇది 2 ఇయర్స్ అయ్యేసరికి కొంచెం అక్కడక్కడ మరకలు అయితే ఉన్నాయి, అవి మళ్ళీ మనం క్లీన్ చేసుకుంటే పోతాయి, కానీ నేనైతే క్లీన్ చేయలేదు. ఫైనల్గా రెగ్యులర్గా మనం పూజా సామాగ్రి కడుక్కునే వాళ్ళకైనా, రాగి వస్తువులు ఏదైనా కడుక్కోవాలనుకునే వాళ్ళకైనా ఇదైతే బెస్ట్ అని చెప్పొచ్చు. చూసారు కదా, చాలా సింపుల్గా ఇలాగా రాగి వాటిని అయితే క్లీన్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి కంపల్సరిగా. మీకు రిజల్ట్స్ ఎలా వచ్చినాయి అదే కామెంట్ చేయండి. ఈ video కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఫాలో.